Welcome to T10. నేను రేవతి. ఎట్టకేలకు odissa puri లోని జగన్నాథ ఆలయానికి చెందిన రత్న భాండాగారం తెరుచుకుంది. రత్న భాండాగార్ను చివరిసారిగా 1978లో తెరిచారు. రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ప్రామాణిక ఆపరేటింగ్ విధానాలను అనుసరించి అధికారులు ఆదివారం మధ్యాహ్నం 1:28 గంటలకు రత్న భాండాగారాన్ని తెరిచినట్లు శ్రీ జగన్నాథ ఆలయ చీఫ్ అడ్మినిస్ట్రేటర్ చీఫ్ అరవింద పాతి తెలిపారు. దాదాపు 4 గంటల ప్రయత్నాల తర్వాత 2 గదులను తెరిచామని, రత్న భాండాగారం లోపలి గది తాళాలు రాకపోవడంతో వాటిని పగలగొట్టాల్సి వచ్చిందని పేర్కొన్నారు. బయటి గదిలోని ఆభరణాలను ఆలయ సముదాయంలోని తాత్కాలిక బలమైన గదికి మార్చాము. అనంతరం స్ట్రాంగ్ రూమ్ ను సీల్ చేశాం. లోపలి గదిలో ఆభరణాలు ఉన్న అల్మారాలు, ట్రంకులను చూసినప్పటికీ సమయాభావం కారణంగా ఆభరణాలను మరొక తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్ కు మార్చలేకపోయాము అని పాతి చెప్పారు. మరో నిర్ణీత తేదీన మిగిలిన పనులు పూర్తవుతాయని, పునరుద్ధరణ తర్వాత ఇన్నర్ ఛాంబర్ యొక్క ఆభరణాల జాబితా అదే స్థలంలో చేయబడుతుందని తెలిపారు. అన్ని అంశాలను దృష్టిలో ఉంచుకొని ప్రత్యేక భద్రతా ఏర్పాటు చేశామని puri ఎస్పీ పీనక్ మిశ్రా తెలిపారు. మొత్తం 11 మంది మాత్రమే రత్న భాండాగారం లోపలికి వెళ్లారని cpm కార్యాలయం ఒక ప్రకటన చేసింది. వీరిలో odissa ప్రభుత్వం నియమించిన committee chairman justice Biswanath Rath, committee సభ్యుడు సిబికే మహంతి, ఆలయ పాలనాధికారి అరవింద పాడి, puri జిల్లా కలెక్టర్ సిద్ధార్థ శంకర్ స్వైన్, పురావస్తు శాఖ ఇంజనీర్ ఎన్సి పాల్, puri రాజా ప్రతినిధితో పాటు 5గురు ఆలయ సేవాయతులు ఉన్నారు. వీడియోను రికార్డు చేయనున్నామని, ఆ వీడియోను గోప్యంగా ఉంచుతామని పేర్కొన్నారు. జగన్నాథ ఆలయం ఉత్తరం వైపున ఉన్న రత్న భాండాగారంలో జలభద్రుడు, జగన్నాథుడు, దేవి సుభద్ర ఆభరణాలున్నాయి. చివరిగా 1978 మే 13 నుంచి జూలై 23 వరకు ఆభరణాలు విలువైన రాష్ట్ర సమగ్ర జాబితా తయారు చేశారు. ఈ జాబితా ప్రకారం 2 గదులలో 454 బంగారు వస్తువులు, 293 వెండి వస్తువులు ఉన్నాయని గుర్తించారు. బంగారు వస్తువుల నికర బరువు 128.38 కిలోలు, 293 వెండి వస్తువులు వాటి బరువు 221.53 కిలోలు ఉన్నాయని పేర్కొన్నారు. 1805లో 64 నగలు మాత్రమే డాక్యుమెంట్ చేయబడ్డాయి. 1952 నాటికి Shri Mandir record of rights ప్రకారం బయటి గదిలో 150 బంగారు ఆభరణాలు, లోపలి గదిలో 180 బంగారు ఆభరణాలు, 146 వెండి వస్తువులు ఉన్నాయి. 1962లో 602 ఆభరణాలున్నాయని నమోదైంది. 1967లో 433 ఆభరణాలను మాత్రమే ధృవీకరించింది. 2008లో odissa high court సూచనల ప్రకారం ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా నిర్మాణాన్ని పరిశీలించిన లోపల గదిలోకి ప్రవేశించలేకపోయింది. 24 ఏండ్ల పాలనలో నవీన్ పట్నాయక్ ప్రభుత్వం రత్న భాండాగారాన్ని తెరిచేందుకు ప్రయత్నం చేయలేదు. ఆ భాండాగారాన్ని తెరవాలని కోరుతూ odissa high court లో ప్రజా ప్రయోజన వ్యాఖ్యలు దాఖలయ్యాయి.
ఏండ్ల తరబడి కోర్టుల్లో కేసులు, వాదోవాదోపనలు అనంతరం భాండాగారం విషయమై సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ అర్జిత్ పాసాయత్ చైర్మన్ గా ఓ కమిటీ ఏర్పడింది. ఈ ఏడాది జూలైలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడడంతో ఆ కమిటీని రద్దు చేసింది. జస్టిస్ విశ్వనాథ్ రథ్ అధ్యక్షన 16 మందితో ఏర్పాటు చేసింది. ఆ కమిటీ నిర్ణయం మేరకు భాండాగారాన్ని తెరవాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి t10.